గులాబీ దళం తెలంగాణ వ్యాప్తంగా నిరసనలకు సిద్ధమైంది. అసెంబ్లీలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన తెలిపేందుకు బీఆర్ఎస్ శ్రేణులకు హైకమాండ్ పిలుపునిచ్చింది. ప్రభుత్వ దిష్టిబొమ్మలు దహనం చేయాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. గులాబీ దళం తెలంగాణలో తెలంగాణ వ్యాప్తంగా నిరసనలకు సిద్ధమైంది. అసెంబ్లీలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
నిన్న అసెంబ్లీలో ఆ గవర్నర్ ప్రసంగం ధన్యవాదాలు తెలిపే సందర్భంగా jagadish reddy మాట్లాడిన మాటలకు ఆ స్పీకర్ సంబంధించి విషయంలో అతన్ని అవమానపరిచే విధంగా ఉన్నాయని చెప్పేసి jagadish reddy పైన ఈ అసెంబ్లీ బడ్జెట్ సెషన్ అయ్యేంత వరకు కూడా జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా నిన్న ఆందోళన చేశారు. నిన్న ఆ ఎన్టీఆర్ పార్క్ పక్కన ఉన్నటువంటి ఆ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద బైఠాయించి దాదాపు గంట రెండు గంటల పాటు ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత వారిని అరెస్ట్ చేసి పోలీసులు తెలంగాణ భవన్ తీసుకెళ్లారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా గవర్నర్ ప్రసంగానికి సరే మాట్లాడుతున్న సందర్భంలో జగదీష్ రెడ్డికి అడ్డు తగిలి ప్రభుత్వం సరిగా ప్రభుత్వం మీద అటాక్ చేస్తారన్న ఉద్దేశంతో ఇలా చేశారు. ప్రభుత్వం చేసినటువంటి చర్య నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సెషన్ లో కావాలని చెప్పేసి jagadish reddy పైన అతను ఎలాంటి అన్పార్లమెంటరీ వాడు మాట్లాడుకున్నప్పటికీ కూడా సభలో అన్ని ప్రధాన పక్షాలన్నిటి కూడా చూపించి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు jagadish reddy కూడా మాట్లాడకుండా అవకాశం ఇవ్వకుండా వేటు వేశారనేది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆ ప్రభుత్వ వైఖరి పైన మండిపడుతున్నారు. దీంతో ఈ ప్రభుత్వాన్ని ఆ ఒకవైపు ప్రజలు ఎండగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని చెప్పేసి కూడా పార్టీ నేతలు పిలుపునిచ్చారు. అందులో భాగంగానే వివిధ జిల్లాల్లో, మండల కేంద్రాల్లో, ఎక్కడికక్కడ కూడా నియోజకవర్గ కేంద్రాల్లో ఈ ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అందులో భాగంగా పార్టీ కార్యకర్త నాయకులు ఆ ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం కోసం సిద్ధమవుతున్నారు.
Right Swamy, thank you.